స్మైల్ స్మైల్ అంటే స్మైల్ ఇస్తాం.
స్మైల్ ఇస్తావా? ఓకే.
అంతకుముందు ఇవన్నీ మొక్కలు కూడా కోసుకొచ్చినట్టున్నాయి కదరా.
మొత్తం క్రాకుల్లో మొక్కలు వచ్చినయ్ బాగా.
ఆహా, అందుకే తీసారు అప్పుడు తీసారు వీడియో.
అప్పుడు తీయలే. ఇంకో మూడు క్రాకుల్లో ఇంకో రెండు సార్లు పెడితే బాగుండేది.
పెట్టాలి. 20 కేజీలు.
ఈయన పేరు భాస్కర్ అండి, నెంబర్ 1 పెయింటరు. మేము పెయింట్ వేయించుకోవాలంటే ఈయనతోనే వేయించుకుంటాం.
ఎస్ ఎస్ గ్రూప్లో ఉన్నావా నువ్వు? గ్రూప్లో ఉన్నావా?
లేనుగా,
లేవా?
లేను.
వెళ్ళిపోయావా? తీసారా మన గ్రూప్లో?
ఏ గ్రూపు?
పెయింటింగ్ గ్రూప్లో రా.
లేనుగా. నన్ను ఎవరు జాయిన్ చేశారు?
ఉంటావు అనుకున్నానే.
లేదు లేదు
లేదురా మేస్త్రి
లేదు లేదు.
రావట్లేదు మెసేజ్ లేని అంటే లేదంటే ఎండలో చేసినప్పుడు తీయలేదు కానీ నీళ్ళలో చేసినప్పుడు చేస్తున్నావు.
నిన్న చేసేటప్పుడే చేయాలిరా.
ఎండలో పెడితే అది కరెక్టే. ఎండలో తీస్తే నూనె కారిపోతూ ఉంటుంది బాగా కదా.
జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఇప్పుడు కుర్రోడు చూడు ఎట్ట ఉన్నావు, రదీసేలా. అది పాములు కొట్టే కర్ర ఒకటి పట్టుకున్నావు.
కర్ర ఇది అలాంటి కర్ర తీసుకున్నారు. ఎందుకంటే సన్నగా ఉన్నా పని చేయదు, ఇంకా లావుగా ఉన్నా కరెక్ట్.
పని చేయదు, కరెక్ట్గా ఉంటుంది.